చాలామంది మనకు వైర్లు కనిపించకుండా టీవీ పెట్టుకోవాలని అనుకుంటారు చాలామంది అనుకుంటారు. కానీ ఏంటంటే ఫస్ట్లో ప్లానింగ్ లేక లేదా అప్పుడు ఎక్కడ వస్తుందో టీవీ అనేది తెలియక లో మనకి అవి వైర్లు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ కూడా సేమ్ అదే పరిస్థితి. ఇక్కడ ఫస్ట్ అయితే మనకి అవి వెనకాల మనకి అవి అయితే ఇవ్వలేదు, అంటే కేబుల్ వెళ్ళటానికి కానీ ఎలక్ట్రికల్ పాయింట్లు కానీ ఇవ్వలేదు. ఇక్కడ మనం ఏం చేసామంటే వైర్లు కనిపించకుండా ఉండాలని చెప్పేసి చూసారా, టీవీ ఈ ప్లేస్లో వస్తుంది, టేప్ వేసిన ఏరియాలో టీవీ వస్తుంది. వైర్లు కనిపించకుండా మనం ఏం చేసామంటే ఫస్టే దీన్ని ఒక 2 ఇంచెస్ ముందుకు తీసుకున్నాం, 2.5 ఇంచ్ ముందుకు తీసుకున్నాం. ఇలా తీసుకుంటే కనుక మనకి స్విచ్ బోర్డ్ వెళ్ళడానికి ఇక్కడ ప్లేస్ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. అలాగే ఇక్కడ ఒక మనకి సాకెట్ స్విచ్ వస్తుంది. అట్లాగే మనకి ఇక్కడ వచ్చేసి HDMI cable మనం ముందుగానే తీసుకొని మనం టేప్ వేసి పెట్టాం. కేబుల్ ముందుగానే తీసుకొని ఇక్కడి నుంచి వేసేసుకోవచ్చు, లేదా ఇక్కడ ఖాళీ ఉంటుంది, ఇక్కడి నుంచి తీసుకుని ఇందులోంచి మనం ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడి నుంచి కిందకి అయితే మనకి ఇది ఉంటుంది. ఇది చూసారా కింద ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఒక మనకి స్విచ్ బాక్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. సెటప్ బాక్స్కి ఏమో ఇక్కడ వచ్చేసి మనకి ఇది HDMI cable ఉంటుంది సెటప్ బాక్స్కి. సెటప్ బాక్స్ మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. అలాగే పవర్ పాయింట్ ఇక్కడ ఉంటుంది. అట్లాగే కంట్రోల్స్ ఏమైనా ఉంటే కనుక ఇక్కడ పెట్టుకోవచ్చు, వైర్లు ఇక్కడ ఉన్నాయి కాబట్టి. ఇట్లా చేసుకుంటే కనుక మనకి వైర్ అయితే ఎక్కడ కనిపించదు. టీవీ ఈ ప్లేస్లో వచ్చేస్తుంది, కేబుల్ HDMI cable అక్కడ వచ్చేస్తుంది. తర్వాత పవర్ పాయింట్ ఇక్కడ ఉంటుంది, ప్లగ్ ఇక్కడ పెట్టేసుకుని మనం ఇక్కడ టీవీ పెట్టుకున్నా సరే వైర్లు ఇక్కడ ఎక్కడ కనిపించవు, ఈ ఏరియాలో వైర్లు కనిపించవు. కిందేమో అక్కడ మనం డోర్ ఎట్లాగ వస్తుంది కాబట్టి అది ప్రొఫైల్ డోర్ ఇచ్చేసుకున్నామంటే అక్కడ గ్లాస్ వస్తుంది, రిమోట్ అయితే మనకి అక్కడి నుంచి పనిచేస్తుంది. ఇట్లా అయితే మీరు పెట్టుకోవచ్చండి. ఎక్కడన్నా సరే హాల్లో కూడా మనకి ఇలాగా మనం పెట్టుకోవచ్చు.